భక్త మహాశయులందరికీ నమస్కారం. నా పేరు పవని నాగేంద్ర ప్రసాద్. ప్రస్తుతం నేను మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం యొక్క వ్యవస్థాపక ధర్మకర్తగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఇక్కడ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గురించి కొంత మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల డెబ్భైవ దశకంలో మా తండ్రి గారైన పవని శ్రీధర్రావు గారు, మా తల్లి గారు పవన్ నిర్మల ప్రభావతి గారు ఈ దగ్గరలో మాకు దగ్గరలో ఉన్న మాలకొండ పుణ్యక్షేత్రానికి చైర్మన్గా వ్యవ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉండేవారు. ఆ క్రమంలో మా తండ్రి గారు మాలకొండకు తరచూ వెళ్ళి రావడంలో ఒకనాడు అక్కడ ఒక దిగంబర యువకుడిని నాన్నగారు చూడటం తటస్థించింది. ఆ యువకుడు నాన్నగారిని చూసిన తర్వాత ఆశీర్వదిస్తున్నట్లు చెయ్యెత్తి తను దగ్గరలో ఉన్న పార్వతీదేవి మఠంలోకి వెళ్ళిపోయారు. నాన్నగారు చుట్టుపక్కల విచారించగా ఆ యువకుడు కొంతకాలం నుంచి అక్కడ తపస్సు చేసుకుంటున్నాడని తెలియజేశారు. తరువాత మా తండ్రి గారి శ్రీధర్రావు గారు ఆ యోగిని కలవడం జరిగింది. ఆయన సంక్రాంతి వరకు తను మౌనంలో ఉంటానని, సంక్రాంతి తర్వాత తను మౌనం వీడుతానని రాసి చూపించారు. సరే, అది డిసెంబర్ నెల. అక్కడి నుంచి రెండు వారాల తర్వాత సంక్రాంతి రావడము, మా తల్లిదండ్రులు ఆ స్వామివారిని కలవడము జరిగింది. కలిసిన మరుక్షణమే ఇతను చిన్నవాడైనా ఒక యోగి పుంగవుడు, ఒక మహానుభావుడు అన్న భావన మా తల్లిదండ్రుల్లో కలిగింది. ఆ స్వామివారు వారికప్పుడు ఎన్నో రకాల బోధలు చేశారు. తపస్సాధ్య తపస్సు గురించి, సాధన గురించి అన్ని విధాలా వారికి బోధన చేశారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత స్వామివారు మా తల్లిదండ్రుల్లో కోరిక కోరారు. ఇక్కడ మాలకొండలో నా తపస్సాధన పూర్తయింది, నేను ఆశ్రమం నిర్మించుకొని అక్కడ తపస్సాధన కొనసాగించాలి, అందుకు నాకు ఆశ్రమం నిర్మించుకోవడానికి కొంత భూమి కావాలి అని అడిగారు. మా తండ్రి గారుండి, మాది ఒక పాడుపడిన బీడు భూమి ఉందండి, మీకు అది అనువుగా ఉంది అనిపిస్తే తీసుకోండి, నేను దానంగా ఇస్తాను అన్నారు. స్వామివారు ఒకరోజు మొగిలిచెర్ల గ్రామానికి వచ్చి శ్రీధరరావు గారు చూపించిన భూమిని చూసి, ఇది ఒకప్పుడు దత్తక్షేత్రము, ఇక్కడ నేను తపస్సు చేసుకోవడానికి ఇదే అనువైన ప్రదేశము, ఇక్కడ నేను ఆశ్రమం నిర్మించుకుంటాను అని చెప్పారు. మా తండ్రి గారు స్వామివారికి ఐదు ఎకరాలు దానపత్రం కింద రాసి భూమిని ఇచ్చారు.
తరువాత కొద్ది దినాల తర్వాత బొగ్గవరపు చిన్నవీరాశెట్టి గారు అని చెప్పి ఒక భక్తుడు వచ్చి స్వామివారు కోరుకున్న విధంగా ఆ భూమిలో స్వామివారికి ఒక ఆశ్రమాన్ని నిర్మించి ఇవ్వడం జరిగింది. స్వామివారు అక్కడ కఠోరమైన తపస్సు చేసుకుంటూ ఉండసాగారు. మరి కొన్నాళ్ళ తర్వాత స్వామివారు తనకు తపస్సాధన పూర్తయినందున, కానీ మా తల్లిదండ్రులైన శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు కానీ, ఆశ్రమాన్ని నిర్మించిన మీరాశెట్టి గారు కానీ, స్వామివారికి అంతకుముందే పరిచయం ఉన్న కేశవులు గారు కానీ ఇత్యాది భక్తులందరూ కూడా స్వామివారిని జీవసమాధి చేయడానికి ఇష్టపడలేదు. అప్పుడు స్వామివారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మే ఆరో తారీఖు నాడు వైశాఖ శుద్ధ సప్తమి తిథి నాడు తనకు తానే పద్మాసనం వేసుకొని హఠయోగం పట్టి ఆ రోజు కపాల మోక్షం ద్వారా సిద్ధి పొందారు. కపాల మోక్షం అంటే సహస్రారం నుంచి భేదించుకొని జీవాత్మ పైకి వెళ్ళిపోవడం. అలా ఆ కపాల మోక్షం జరిగే సమయంలో మేమందరం అక్కడే ఉండడం జరిగింది. ఆ తదనంతరం స్వామివారు కోరుకున్న విధంగా స్వామివారి ఆశ్రమంలోనే వారి భౌతిక కాయాన్ని సమాధి చేయడం జరిగింది. ఆ తదనంతరం క్రమంగా స్వామివారి సమాధిని దర్శించే వారి సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ నేటికి ఒక ప్రసిద్ధ దత్తక్షేత్రంగా అవతరించింది. ఇక్కడ వస్తే తమకున్న సమస్యలు ఆర్థిక పరంగా కానీ, సంతాన లేమితో వచ్చినా కానీ, ఇతరత్ర ఏ సమస్యలతో వచ్చినా ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు నిద్ర చేసి స్వామివారి మందిరంలో ఉంటే ఆ బాధలన్నీ తొలగిపోయి తమకు స్వస్థత చేకూరుతుంది అని చెప్పి ఒక ప్రగాఢమైన నమ్మకం ఉంది. ప్రకాశం, నెల్లూరు జిల్లా నుంచే కాక ఇప్పుడు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి భక్తులు ఎంతోమంది వచ్చి స్వామివారి సమాధిని దర్శించుకొని తరిస్తున్నారు. అలాగే సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి సమాధిని దర్శించి తమ తమ కోరికలు విన్నవించుకొని సమస్యలు పరిష్కారం అయితే స్వామివారికి ఎంతో కొంత తాము అనుకున్న విధంగా ముడుపులు చెల్లించుకొని వెళ్తూ ఉన్నారు. అలాగే వచ్చే భక్తుల కోసం మేము కూడా ఇక్కడ అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం ప్రతిరోజు నిత్యాన్నదానం ఉదయం, మధ్యాహ్నం, రాత్రికి నిర్వహిస్తున్నాము. అలాగే వసతి వచ్చిన భక్తులకు వసతి కొరకు షెడ్ల నిర్మాణం కానీ, డార్మెటరీలు కానీ, గదుల నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇంకా ఈ క్షేత్రం అభివృద్ధిలోకి రావడానికి ఎంతో కృషి చేయవలసి ఉన్నది. కానీ మాకందరికీ ఒక ప్రగాఢమైన నమ్మకం ఏమిటంటే శ్రీ స్వామివారి తపోమహిమ ఇక్కడ నిక్షిప్తమై ఉన్నంతకాలం ఈ క్షేత్ర అభివృద్ధికి ఎటువంటి ఆటంకము ఏర్పడదు అని. కనుక భక్తులారా, మీరు కూడా మీరు కూడా స్వామివారి మందిరాన్ని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొంది తరిస్తారని ఆశిస్తూ జై గురుదేవదత్త.
ఓం. తదుపరి అష్టదిక్పాలకులు. మనకు మొత్తం కూడా ఎనిమిది దిక్కులు ఉన్నాయండి. నాలుగు దిక్కులు, నాలుగు మూలలు కదా. నాలుగు నాలుగు కలిపితే ఎనిమిది. సౌండ్ రావట్లేదండి దగ్గర, అందరు తినలేదా? ఎనిమిది మంది ఉంటారు మొత్తం. ఓకేనా? ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది మంది దేవతలు ఉంటారు. వాళ్ళని కూడా ఇక్కడ పిలుస్తున్నా, నమస్కారం చేసుకోండి. ఓం ఇంద్రం వా విశ్వదస్పరిహవామహే జనేభ్యః ప్రాందిగ్భాగే ఇంద్రం దిక్పాలక
అస్మాకమస్తు కేవలః ప్రతిష్టప్రశ్నయానః
నిరడిదిగ్భాగే నిరడితం దిక్పాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి
ఓం ఇమం మే వరుణస్పృధేహ భవత్యాయ ప్రజా పశ్చిమదిగ్భాగే వరుణం దిక్పాలకమావాహయామి.
పాపమస్తిరాజకే స్థాపయామి పూజయామి
ఓం తపవాయరస్పదే కృష్ణనామాదరస్య
స్థాపయామి
వాయుర్దిగ్భాగే వాయుర్దిక్పాలకమావాహయామి.
పూజయామి.
ఓం సోమేన ఉత్తరమారుతమారుతమావాహయామి. ఓం ఊర్ధ్వ ఉష్ణ ఓదకేంద్రదేవాంతర్గతా ఊర్ధ్వపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి
యోనాపదిభవానక్షకానవేశరీ
స్థాపయామి పూజయామి.
ఓం తదుపరి అష్టలోకపాలకులు ఐదుగురు దేవతలు ఉన్నారండి. వాళ్ళని కూడా ఇక్కడ ఆవాహిస్తున్నాం. ఓం జాతవేద ఓం జాతవేద
స్థాపయామి
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపాత్మిక శ్రీ చండికా దేవత ఆవాహనే వినియోగః. ఓం
స్థాపయామి.
మహాకాళీమావాహయామి. ఓం అందరూ కూడా మహాలక్ష్మీ నమః. సింహమతలే చక్రం ధనుస్సాయకం
హస్తాగ్రే భుజంగాంగులభక్తితాంగులయ
దేవీ భగవద్భవాం జగదామాధారభూతాం మహా సరస్వతి మావాహయామి.
పూజయామి.
స్థాపయామి పూజయామి. ఓం ఓం శ్రీ
అందరూ కూడా
ఓం
పృథ్వీదేవి నమః. నమస్కారం చేసుకోండి. ఓం
ఇంద్రాయాహి తత్ర పాదో సుతా ఇమే స్వాయవాః అన్యేభ్యస్తనా భూతాసాః ఇంద్రాయాహి ధియేషితో విప్రాజూతః సుతావాతః ఉపబ్రహ్మాణి వాగతాః ఇంద్రాయాహి దూతో జానవ తావత్పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన హరిద్ర కలశేస్మిన్ బింబేస్మిన్ సన్నిధిం కురు స్థిరో భవ స్థిరో భవ.
రామపూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన హరిద్ర కలశేస్మిన్ బింబేస్మిన్ సన్నిధిం కురు సిద్ధియో భవ.
నమస్కారం చేసుకోండి. ఓం చండికాదేవ్యై నమః అంటూ అమ్మవారిని ఇక్కడ ఆరాధన చేస్తున్నాం. అమ్మవారిని ఆవాహన చేసి షోడశోపచార పూజలు అంటే పదహారు రకాల ఉపచారాలు ఉంటాయి. మన ఇంటికి మనకి ఎవరైనా గెస్ట్ వచ్చారనుకోండి, ఏం చేస్తాం? పాలు తాగుతారా, టీ తాగుతారా?